F hub వారి పి అండ్ the flea గచ్చిబౌలిలో December పదిహేనున రాహుల్ సిప్లిగంచే Oscar range live concert. For booking contact.
Welcome to Suman T V. Allu అర్జున్కి ఎంత శిక్ష పడే అవకాశం ఉంది? allu arjun పైన బిఎన్ఎస్ యాక్ట్ ప్రకారం సెక్షన్ వన్ not five కింద కేసు నమోదు చేశారు. సెక్షన్ వన్ not five కింద హత్య కానీ లేకపోతే ప్రాణ నష్టం కానీ జరిగితే ఖచ్చితంగా ఐదు నుంచి పదేళ్ల శిక్ష పడే అవకాశం కనిపిస్తుంది. ఇప్పుడున్న allu arjun ఆ కేసును బట్టి ఆలోచిస్తే పదేళ్ల వరకు శిక్ష పడే అవకాశం ఉంది. Section one one eight bar one కింద అల్లు అర్జున్కి నాన్ బైలబుల్ నోటీస్ జారీ చేశారు. నాన్ బైలబుల్ నోటీస్ తర్వాత allu arjun ఇవాళ అరెస్ట్ చేశారు. allu arjun ఇంటి దగ్గర అరెస్టు సమయంలో ఒక హైడ్రామా చోటు చేసుకుంది. పోలీసులు ఎటువంటి సమాచారం ఇవ్వకుండానే allu arjun ఇంటికి వెళ్ళినట్టుగా తెలుస్తుంది. allu arjun ఇంట్లోకి వెళ్ళి నేరుగా ఆయన ఇంట్లోకి వెళ్ళడం పట్ల allu arjun ఆందోళన వ్యక్తం చేసినట్టుగా తెలిసింది. మాకు ప్రైవసీ లేదంటూ పోలీసులతో వాగ్వాదానికి దిగినట్టుగా తెలుస్తుంది. ఆ తర్వాత పోలీసులు ఆయనతో మాట్లాడిన తర్వాత allu arjun కిందకి తీసుకొచ్చారు. ఈ లోపు allu arjun తండ్రి అల్లు అరవింద్ కూడా allu arjun ఇంటికి చేరుకున్నారు. allu arjun వాళ్ళందరితో మాట్లాడిన తర్వాత అల్లు అర్జున్ని తన వాహనంలో వస్తానని allu arjun అన్నప్పటికీ లేదు, చట్టం ప్రకారం పోలీస్ వాహనం ఎక్కాల్సిందే అంటూ అల్లు అర్జున్ని పోలీసు వాహనంలో కూర్చోబెట్టుకుని చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ తీసుకొచ్చినట్టు తెలుస్తుంది. allu arjun పైన నమోదైన ఈ కేసు ప్రకారం అల్లు అర్జున్కి కనీసం ఐదు నుంచి పది సంవత్సరాల జైలు శిక్ష పడే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. allu arjun సంధ్యా థియేటర్ తొక్కిలా తొక్కిసలాట కేసులో శిక్ష ఎదుర్కోక తప్పదని స్పష్టంగా అర్థమవుతుంది. ఖచ్చితంగా ఆయన కటకటాల వెలక్కి వెళ్లాల్సి వస్తుందనేది చాలా ఇప్పుడున్న సిచ్యువేషన్ చూస్తే మనకు అర్థమవుతుంది. ఖచ్చితంగా allu arjun జైలుకు వెళ్లాల్సి వస్తుందని చెప్పేసి పోలీసులు కూడా చెప్తున్నారు. allu arjun arrest విషయాన్ని అధికారికంగా city police commissioner C V Anand కూడా ధృవీకరించారు. మొత్తంగా allu arjun ఇవాళ ఏదైతే సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన తొక్కిసలాట ఉందో ఉందో అందులో రేవతి అనే మహిళ చనిపోయిందో ఈ ఈ తొక్కిసలాట కేసులో allu arjun ఫస్ట్ టైం ఒక తెలుగు సినిమా హీరో ఒక తొక్కిసలాట కేసులో తన సినిమా రిలీజ్ సందర్భంగా జరిగిన తొక్కిసలాట కేసులో అరెస్ట్ అవ్వడం తెలుగు సినిమా చరిత్రలో ఇదే తొలిసారి. సో allu arjun ఇవాళ చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. కొద్దిసేపటి క్రితమే ఆయన్ని ఉస్మానియా ఆసుపత్రికి తరలించి అక్కడ వైద్య పరీక్షలు నిర్వహించారు. సాయంకాలం లోపు అల్లు అర్జున్ని నాంపల్లి కోర్టులో హాజరుపరిచే అవకాశం కనిపిస్తుంది. మొత్తంగా pushpa two cinema మొదటి నుంచి కొంత కాంట్రవర్సీ నడుస్తుంది pushpa two cinema పైన. pushpa two cinema ఏదైతే ప్రీమియర్ షో జరిగిందో, ఏ రోజైతే సినిమా డిసెంబర్ నాలుగో తేదీ సాయంత్రం రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకి ప్రీమియర్ షోలు స్టార్ట్ అయినది. మొత్తం దేశవ్యాప్తంగా హిందీలో కావచ్చు, మిగతా లాంగ్వేజ్లో కావచ్చు, తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా హైదరాబాద్ అల్లు అర్జున్కి సంధ్యా థియేటర్ అంటే చాలా ఇష్టం. తన సినిమా ఏది రిలీజ్ రిలీజ్ అయినా సంధ్యా థియేటర్కి వస్తుంటాడు. రెగ్యులర్గా ఆనవాయితీగా ఆయన వస్తూనే ఉన్నాడు. ఇక్కడ పోలీసులు చెప్పిన విషయం ఏంటంటే allu arjun మాకు సమాచారం ఇవ్వలేదు. పోనీ allu arjun థియేటర్కి వస్తాడనే విషయం సంధ్యా థియేటర్ యాజమాన్యానికి తెలుసు. మరి సంధ్యా థియేటర్ యాజమాన్యం ఎందుకు ఇవ్వలేదు? వాళ్ళు చెప్తున్నారు మాకు తెలియకుండానే allu arjun ఇక్కడికి వచ్చారని చెప్పేసి వాళ్ళు కూడా తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. సంధ్యా థియేటర్ యాజమాన్యమైన పోలీసులకు సమాచారం ఇచ్చుంటే అక్కడ బీభత్సమైన జనం, ప్రీమియర్ షో చాలా ఫుల్ బజ్ క్రియేట్ అయింది. pushpa two పైన బీభత్సమైన చర్చ జరుగుతుంది. Pushpa two hit ఆ ఫటా అనే చర్చ జరుగుతుంది. సినిమా ప్రోమోస్ వచ్చేసినాయి. పెద్ద హల్చల్ సృష్టిస్తున్న టైంలో ఒక హీరో ఆ సినిమా నేషనల్ అవార్డు అందుకున్నాడు అంతకుముందు, అదే సినిమాకి సంబంధించి పార్ట్ వన్కి. అటువంటి హీరో చెప్పకుండా థియేటర్ కోసం ఆటోమేటిక్గా నేరం చేసినట్టే అవుతుంది. సో పోలీసులు అదే చెప్తున్నారు, మాకు సమాచారం ఇవ్వకుండా నువ్వు థియేటర్కి ఎందుకు వచ్చావు? థియేటర్కి వచ్చినప్పుడు మాకు సమాచారం ఇస్తే కనీసం మేము సెక్యూరిటీ అరేంజ్ చేసేవాళ్ళం కదా, జనాన్ని క్రౌడ్ని కంట్రోల్ చేసిన బాధ్యత ఉంటుంది కదా. క్రౌడ్ వస్తారనే విషయం తెలిసిన ఒక హీరోవి ఎలా థియేటర్కి వస్తావనేది పోలీసులు వేస్తున్న ప్రశ్న. దీనికి allu arjun దగ్గర సమాధానం లేదని చెప్పాలి. ఎందుకంటే ఆయన ఏం చెప్తున్నా అంటే, రెగ్యులర్గా నేను వచ్చే ఆనవాయితీ ఉంది, నేను వస్తున్నాను, ఆనవాయితీని ఎవరు గుర్తుపెట్టుకోరు కదా. ఇక్కడ పోలీసులు చెప్తున్న మాట అదే. సో చచ్చినట్టు ఇప్పుడు allu arjun ఈ కేసుకు బాధ్యత వహించాల్సిన అవసరం, ఆవశ్యకత ఏర్పడింది. allu arjun ఖచ్చితంగా ఈ కేసులో శిక్షని అనుభవించాల్సి వస్తుందని చెప్పేసి న్యాయవాదులు కూడా కొందరు చెప్తున్నారు, పోలీసులు కూడా అదే విషయం చెప్తున్నారు. ఖచ్చితంగా allu arjun బాధ్యత వహించాల్సిందే అని చెప్తున్నారు. ఇప్పటికే ఈ కేసులో సంధ్యా థియేటర్ యజమానిని అరెస్ట్ చేశారు పోలీసులు. అట్లాగే సంధ్యా థియేటర్కి సంబంధించిన సెక్యూరిటీ ఆఫీసర్ ఉంటాడు కదా, సెక్యూరిటీ ఆఫీసర్ని కూడా అరెస్ట్ చేశారు. వీళ్ళిద్దరి నిర్లక్ష్యంతో పాటు hero allu arjun నిర్లక్ష్యం కూడా ఇందులో ఉందని చెప్తున్నారు. ఈ వీళ్ళ నిర్లక్ష్యం వల్లే తొక్కిసలాట జరిగింది ఆ రోజు. అన్యాయంగా రేవతి అనే అమ్మాయి ఎవరైతే మహిళ ఉందో తన ఫ్యామిలీతో పాటు, నిజానికి రేవతి గురించి తెలుసుకుంటే బాధేస్తుంది. రేవతి తన ఫ్యామిలీ భర్తని, ఇద్దరు తన కూతుర్ని, తన కొడుకుని, పదకొండేళ్ల కొడుకుని తీసుకొని సినిమా థియేటర్కి వచ్చారు వాళ్ళు. ఆ రోజు టికెట్ల ధర కూడా వెయ్యి రూపాయల పైనే ఉంది. ఎందుకంటే మధ్యతరగతి కుటుంబం వాళ్ళు కూడా allu arjun సినిమా చూడడం కోసం ఒక్కో టికెట్కి వెయ్యి రూపాయలు స్పెండ్ చేశారు. తన కొడుకు ఎవరైతే ఉన్నాడో ఇప్పుడు హాస్పిటల్లో తొక్కిసలాట తర్వాత రేవతి కుమారుడు ఇంకా ఆసుపత్రిలోనే ఉన్నాడు. అతని ఆరోగ్యం పరిస్థితి పైన ఇంకా స్పష్టత లేదు. వైద్యులు ఇంకా అతని ఆరోగ్యం విషమంగానే ఉందని చెప్తున్నారు. ఈ పాటికి రేవతి చనిపోయింది, తల్లి చనిపోయిన వార్త వాడికి తెలియదు. ఇప్పటికీ కూడా మనకున్న సమాచారం ప్రకారం తల్లి చనిపోయిన వార్త వాడికి తెలియదు. ఆ పిల్లాడు ఇంకా ఆసుపత్రిలోనే ఉన్నాడు. ఆ కుటుంబం అంతా సర్వనాశనం అయిపోయింది ఒక రకంగా చెప్పాలంటే. ఈ నేపథ్యంలో చచ్చినట్టు ఇక్కడ తప్పని పరిస్థితుల్లో allu arjun ఖచ్చితంగా ఈ ఈ సంఘటనకి బాధ్యత వహించాల్సి వస్తుంది. అయితే ఇక్కడ ఇంకొకటి కూడా జరిగింది. allu arjun ఏదైతే సక్సెస్ మీట్ పెట్టారు, ఇన్సిడెంట్ తర్వాత దీనిపైన సోషల్ మీడియా చర్చ జరిగిన తర్వాత allu arjun ఆ కుటుంబానికి సహాయం చేస్తామని చెప్పారు, ఇరవై ఐదు లక్షల రూపాయల పరిహారాన్ని అందిస్తామని చెప్పారు. ఇటు దర్శకుడు సుకుమార్ కూడా సక్సెస్ మీట్లో చాలా స్పష్టంగా చెప్పారు, నేను మూడు రోజులు నేను మూడు మూడేళ్ళు నాలుగేళ్ళు సినిమా తీయగలను కానీ ఒక ప్రాణాన్ని నేను పోయలేను, ప్రాణాన్ని సృష్టించలేను చెప్పుకొచ్చారు. చాలా బాధను వ్యక్తం చేశారు సుకుమార్. ఖచ్చితంగా ఆ కుటుంబానికి అండగా ఉంటామని చెప్పారు. ఏదేమైనా వాళ్ళు ఎంత పరిహారం ఇచ్చినా ఇవాళ చట్టం ప్రకారం బాధ్యత వహించాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి చట్టం ఇవాళ అల్లు అర్జున్ని పోలీస్ స్టేషన్కి పిలిచింది, ఆ తర్వాత కోర్టుకు తీసుకెళ్తుంది. దీనిపైన ఖచ్చితంగా allu arjun ఈ కేసుల్ని ఎదుర్కోవాల్సిన పరిస్థితి మాత్రం ఏర్పడింది. మొత్తంగా అల్లు అర్జున్కి ఇప్పటి వరకు ఉన్న మనకు అందుతున్న సెక్షన్ల ఆధారంగా చూస్తే, న్యాయవాదులు చెప్తున్న దాన్ని బట్టి చూస్తే ఐదు నుంచి పదేళ్ల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉందని చెప్తున్నారు. చూస్తూనే ఉండండి allu arjun arrest పైన అప్డేట్ వీడియోస్ కోసం సుమన్ టీవీ.